ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం వవక్ష ఇంద్రో అమితమృజీషుమే ఆపప్రౌరోదసీ మహిత్వా అతచ్చిదస్య మహిమా విరేచ్ఛభి యో విశ్వా భువనా బభూవా. ఋగ్వేద మంత్రము చూడండి. పరమేశ్వరుడు వేదము ద్వారా మానవులకు కావలసినటువంటి సమస్త విజ్ఞానమును మనకు వేదము ద్వారా ఉపదేశం చేశాడు. అందుకని మనము వేదమునే ప్రమాణంగా తీసుకొని ప్రతిరోజు వేద మంత్రాలకు ఋషులు రాసినటువంటి భాష్యం గురించి చదువుతున్నాం. ఈ యొక్క మంత్రము యొక్క భావార్థము అందరూ ఒకసారి పరిశీలించండి. భావం: సకల ఐశ్వర్య సంపన్నుడైనటువంటి భగవానుడు అనంతమైన మహిమాన్వితుడు, సకల జీవులకు తాను సులభుడై ఉండుట ఇష్టపడే ఆయన ఊర్ధ్వ అధోలోకాలలో తన మహిమను సంపూర్ణంగా వ్యాపింపచేసి ఉన్నాడు. ఆ రీతిగా సకల భువనాలలో వ్యాపించి ఉన్న ఆ పరమాత్మ మహిమ ఇంతకంటే ఎంతో అధికమై చెప్పరానంతగా ప్రకాశిస్తూ ఉంది. ఇక్కడ ఈ మంత్రంలో ముఖ్యంగా భగవంతుని యొక్క మహిమను గురించి పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే పరమాత్ముడే తన గొప్పతనాన్ని చెప్పాలి, లేకపోతే జీవునికి అంత శక్తి లేదు. ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఎప్పుడూ మర్చిపోవకండి, జీవుడు అల్పజ్ఞుడు అని గుర్తుపెట్టుకోండి. ఇది లైఫ్లో మీరు ఎన్నడూ మర్చిపోవద్దు. మన శరీరములో ఉన్నటువంటి జీవుడు అల్పజ్ఞుడు. మొన్న ఒకరు డౌట్ అడిగారు, నాకు ఒక కామెంట్ రూపంలో డౌట్ అడిగాడు వీడియోకి ఒక అతను. ఇప్పుడు జీవుడు అంటే నీ శరీరంలో ఉన్నటువంటి జీవుడు, నా శరీరంలో ఉన్న జీవుడు ఇద్దరూ ఒకటేనా, అందరి శరీరాలలో ఉన్న జీవుడు అంతా ఒకటేనా అని అడిగారు. ఎట్లయితుందండి? అలా కాదు. ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క జీవుడు ఉంటాడు, ఇది గుర్తుపెట్టుకోండి. నీ శరీరంలో ఉన్న జీవుడు వేరు, నా శరీరంలో ఉన్న జీవుడు వేరు. అందుకనే ఇన్ని రకాలైనటువంటి భిన్న భిన్న ఆలోచనలు, భిన్న భిన్న మనస్తత్వాలు ఇవన్నీ ఉండేది. కాబట్టి జీవులంతా ఒక్కటే అనుకోవడం అజ్ఞానము. జీవులు ఎన్ని ఉన్నాయో అది మనకు తెలియదు, కౌంట్ తెలియదు. అది ఒక్క పరమాత్మునికి మాత్రమే తెలుసు ఎన్ని జీవులు ఉన్నాయి అనేది.
అయితే ఇక చీమలో ఉన్న జీవుడైనప్పటికీ, ఇక ఏనుగులో ఉన్న జీవుడైనా, మానవ శరీరంలో జీవుడైనా, ఎవరైనా జీవుడు జీవుడే. అయితే కర్మానుసారంగా అతనికి జన్మ వస్తుంది అంతే. పుణ్యకర్మలు ఎక్కువైనప్పుడు, పాపకర్మలు తగ్గినప్పుడు మనుష్య శరీరం వస్తుంది. అదే పాపము పెరిగినప్పుడు నీచ జన్మలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇది ఆ జీవుడు చేసినటువంటి కర్మానుసారంగా జన్మలు వస్తుంటాయి. పొరపాటు పడాకండి జీవుని విషయంలో. ఇక్కడ చూడండి వివరణ. పరమాత్మ, ఆత్మ మరియు ప్రకృతి ఈ మూడు ఒకే రీతిగా అనాది అయినవి కాగా పరమాత్మ ప్రత్యేకత ఏమిటి అని సజ్జనులైన హేతువాదరహితంగా మాట్లాడుతూ ఉంటారు. ఇట్టి వారిని ఉద్దేశించియే పరమాత్మ జీవాత్మ మరియు ప్రకృతుల కంటే ఎందుకు విశిష్టమైనదో ఋగ్వేదములో తెలియజేశాడు. వవక్ష ఇంద్రో అమితం అంటే భగవంతుడు అనంతమైన మహిమను వహించి ఉన్నాడని సూటిగా చెప్పింది. ఇక కొంతమంది మంచివారే, వాళ్ళు మన ముగ్గురము అనాథులే, ప్రకృతి, జీవులు, పరమాత్మ మూడు అనాథులైనప్పుడు భగవంతుని యొక్క విశిష్టత ఏమి అంటే పరమాత్ముడు చెప్తున్నారు చూడండి, భగవంతుడు అనంతమైన మహిమను వహించి ఉన్నాడని వేదములో పరమేశ్వరుడు చెప్పాడు. అంటే భగవంతుడు అనంతమైన మహిమ గలవాడు అని తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి, పరమాత్మ కంటే ఆత్మ అంటే ఇక్కడ జీవాత్మ అంటే జీవుడు అత్యల్పుడు. అదే ఇక్కడ నేను అదే ఇందాక చెప్పాను, మంత్రమును ముందరనే నీకు చెప్పాను, అదే విషయాన్ని ఇక్కడ గురువుగారు వివరణలో చెప్తున్నారు. జీవుడు అత్యల్పుడు, అతడు కేవలము శరీరముతో మాత్రమే ఉండగలడు. పరమేశ్వరుడు సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి. జీవుడు ఎన్నెన్నో వస్తువులను తయారు చేయగలడు, కానీ సృష్టికర్త సృజించి వహించే ఈ బ్రహ్మాండము ముందు అవన్నీ ఎంత? ఇక చూడండి, మనం మానవులం ఎన్నో వస్తువులు తయారు చేయగలుగుతాం. అయితే ఈ బ్రహ్మాండములో ఆ వస్తువులు ఎంత? ఈ భగవంతుడు నిర్మించినటువంటి ఈ సృష్టి అనేటటువంటి ఈ బ్రహ్మాండములో మనం తయారు చేసినటువంటి వస్తువులు ఎంతండి అవి? ఆలోచించండి.
అట్లే మనిషి అంటే జీవాత్మ బుద్ధి ప్రపంచపు సరిహద్దులు దాటిపోగలదా? అది మహా కష్టం. ఎందుకంటే కనపడేటటువంటి ఈ పరిమిత ప్రపంచమే మనిషి దృష్టిలో అనంతము, అపారము. కానీ భగవంతుడు అలా పరిమితుడైనటువంటి జీవాత్మ వంటివాడా? కాదు. వవక్ష ఇంద్రో అమితం అంటే జగత్పిత అపరిమిత మహిమచే అపరిమితమైన విశ్వాన్ని వహించి ఉన్నాడని వేదం ఉద్ఘాటించింది. అంటే భగవంతుడు ఈ కనపడేటటువంటి విశ్వము మనకు కనపడేటటువంటి ఈ ఇంత పరిమితిలో కాదు, అనంతము అంట భగవంతుడు అనంతమైనటువంటి విశ్వమంతా ఉన్నాడు. అంతటితో వేదం తృప్తి పడలేదు. సర్వాధారి అయినటువంటి విశ్వ విభుడు రుజీసి ఉబే ఆ ప్రప్రౌ రోదసి మహిత్వా అంటే సకల జీవులకు సన్నిహితమై ఉండేందుకు ప్రీతికల పరమాత్మ ఊర్ధ్వ అధోలోకాలన్నింటిలో పరిపూర్ణంగా వ్యాపించి ఉన్నాడు. చూడండి, ఇంకా భగవంతుడు మొత్తము విశ్వమంతా కూడా పరిపూర్ణంగా వ్యాపించి ఉన్నాడు అని తెలియజేస్తున్నది అని మరొక దైవ మహిమను వివరించింది. అట్టి సర్వవ్యాపకుడైనటువంటి భగవంతుని ముందు ఏకదేశమాత్రుడు శరీర బంధితుడైన జీవుడు ఎంతటివాడు? ఇక అథర్వవేదం కూడా ఏం చెప్తుందో చూడండి. బాలాదేక మనీయస్కం అంటే వెంట్రుక కంటే జీవుడు అల్పుడు అని ఎప్పుడో జీవుని యొక్క అల్పత్వాన్ని నిర్ధారించింది. మరి పరమాత్మయో ఉభే అప్రప్రౌ రోదసి అంటే రోదసిలోని ఊర్ధ్వ అధోలోకాలను సృష్టించి అందులో తానే స్వయంగా వ్యాపించి ఉన్నాడు. ఎలా అంటే మహిత్వ తన అనంతమైనటువంటి మహిమ చేత వ్యాపించి ఉన్నాడంట. అంటే జీవాత్మ ఏకదేశస్థుడు, అత్యంత అల్పుడు, మరి పరమాత్మ సర్వవ్యాపి మరియు విరాట్ స్వరూపుడు అని ఇక్కడ ఈ వేదమంత్రంలో తెలియజేస్తుంది. ఇంకా ఆ పరమాత్మ యొక్క మహిమ కేవలం ఈ ప్రపంచంలో మాత్రమే వ్యాపించి ఉన్నదని భావించరాదు. అనంతమైనటువంటి ఆయన మహిమ మనము కానరాని విశ్వమంతటా ఎక్కడెక్కడో వ్యాపించి ఉందని ఈ మంత్రములోని ద్వితీయార్థం వివరిస్తుంది. అంటే అపారమైనటువంటి దైవ మహిమ విశ్వాంతరాలలో మరియు వాని బయట కూడా వ్యాపించి ఉందని వేదం యొక్క అభిప్రాయం. అంటే ఈ విశ్వానికి బయట కూడా పరమాత్మ ఉన్నాడంట, ఆయన మహిమ అంతా వ్యాపించి ఉందంట. మనకు కనపడేటటువంటి విశ్వమే కాకుండా దానికి బయట కూడా పరమేశ్వరుడు ఉన్నాడంట.
కావున యజుర్వేదము ఈ విశ్వము యొక్క ఆత్ముని, ఈ తత్వాన్ని మరింత విపులీకరిస్తూ తదంతరస్య సర్వస్య తదు సర్వసాస్య బాహ్యతః. యజుర్వేదము నలభైవ అధ్యాయం ఐదవ మంత్రంలో ఈ విధంగా చెప్పబడింది. ఆ విశ్వాత్మ అన్నింటి లోపల మరియు బయట కూడా వ్యాపించి ఉన్నాడు అని చెప్పింది. కానీ జీవులు మరియు ప్రకృతి విశ్వానికి అంతర్భాగములో అందున ఏకదేశంగా మాత్రమే నిలిచి ఉన్నాయి. కాబట్టి ప్రకృతి మరియు జీవాత్మల కంటే పరమాత్మ సర్వ విధాలుగా ఉత్కృష్టుడు. అంటే ఇక్కడ మనము గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, మనము జీవులము, ప్రకృతి, పరమాత్మ అనాది పదార్థాలు. ఇవి వీటిలో ఉత్కృష్టమైనటువంటిది ఏమిటి అంటే పరమాత్మ అని వివరంగా పరమేశ్వరుడు ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే ఎక్కడ మనము ప్రకృతిని ఉత్కృష్టంగా భావిస్తామో అని చెప్పి పరమాత్మ ప్రకృతి కంటే ఉత్కృష్టమైనది, జీవుని కంటే ఉత్కృష్టమైనటువంటిది పరమేశ్వర తత్వము అని చెప్పి ఇక్కడ పరమేశ్వరుని గురించి తెలియజేస్తున్నాడు పరమాత్మ. అంటే భగవంతుడే తన గురించి చెప్తున్నాడు అన్నమాట. ఈ మంత్రంలో తన మహిమల గురించి చెప్తున్నాడు. ఇక అట్లే మహత్వములో కూడా విశిష్టుడు, అందుకు సందేహమే లేదు. లోకంలో ఎక్కడైనా ఎప్పుడైనా ముగ్గురు వ్యక్తులు ఒకేసారి జన్మిస్తే వారి శక్తులు మరియు సంపదలు ఒకే విధంగా ఉండవు కదా. మరి అలాంటప్పుడు ప్రకృతి, జీవాత్మ మరియు పరమాత్మ మూడు సమానంగా అనాదులే అయినా వాటి యొక్క శక్తులు మహత్వాలు కూడా ఒకే విధంగా ఎలా ఉంటాయి? కాబట్టి పరమాత్ముడు జీవాత్మ ప్రకృతుల కంటే సర్వ విశిష్టుడు అని ఈ మంత్రములో ఉపదేశం. కావున మీకు అందరికీ కూడా ఈ వివరణ బాగా అర్థమైంది అనుకుంటా. ఎందుకు చెప్తున్నాడంటే పరమాత్మ ఎక్కడ మనము జీవులమైనటువంటి మనము ప్రకృతిని ఉపాసిస్తాము, లేదంటే జీవులలో కూడా కొంచెం ఉత్తమ జన్మ మంచి శ్రేష్ఠులైనటువంటి వారే వారే గొప్పవాళ్ళుగా ఎక్కడ భావిస్తామో అని చెప్పి అలాంటి భావన రాకుండా ఈ వేద మంత్రం మనకు ఉపదేశం చేస్తుంది. ఎందుకంటే పరమాత్మనే ఉత్కృష్టుడు, ఇంకా పరమాత్మ కంటే ఉత్కృష్టమైన మహిమ కలిగిన వాడు, అంత సర్వశక్తివంతుడు, సర్వవ్యాపకుడు, అంత బ్రహ్మాండమునంత పాలిస్తున్నటువంటి వాడు ఎవ్వరూ లేరు అనే విషయాన్ని స్పష్టంగా ఇక్కడ ఈ మంత్రము ద్వారా తన యొక్క అనంతమైనటువంటి మహిమను ఈ మంత్రములో తెలియజేస్తున్నాడు. ఆ భగవంతుని కంటే విశిష్టుడు ఇంకా ఎవ్వరూ లేరు. కావున మానవులందరూ ఆ ఈ విశ్వమంతటా వ్యాపించి ఉన్నటువంటి ఈ విశ్వాన్నంతా నడిపిస్తున్నటువంటి ఆ యొక్క పరమాత్మనే ఉత్కృష్టునిగా భావించి ఆయన యొక్క మహిమలను గురించి తెలుసుకొని అతన్నే ఉపాసించండి, ప్రకృతిని ఉపాసించకండి. ఇక జీవులను అసలే ఉపాసించకండి. ప్రకృతిని కానీ ఏ జీవుని కానీ ఉపాసించకూడదు. ఇక్కడ జీవుని అంటే ఆ మానవ శరీరంలో ఉన్న జీవుడు. అంటే ఉదాహరణకు మనము ఇప్పుడు చెప్పుకుంటున్నాం కదా, రాముడు, కృష్ణుడు, హనుమంతుడు, ఇక యేసు, ఇలా మానవ శరీరంలో ఉన్నటువంటి వారు ఎవ్వరిని కూడా మనము షిరిడి సాయిబాబా కానీ, లేదంటే ఇక్కడ పుట్టపర్తి సాయిబాబా, ఇంకా మెహర్ బాబా, ఇలాంటి వీళ్ళు దేవుని స్థానంలో మనం ఉపాసించకూడదు అనే విషయంగా ఈ మంత్రము స్పష్టంగా పరమాత్ముడు చెప్తున్నాడు. అంటే మనం ఏ జీవుని ఉపాసించకూడదు, అలాగే ప్రకృతిని ఉపాసించకూడదు. ఉత్కృష్టమైనటువంటి అనంతమైనటువంటి మహిమ విశిష్టుడైనటువంటి పరమాత్మనే ఉపాసించాలి, అతనే గొప్పవాడు అని ఇక్కడ ఈ మంత్రంలో తెలియజేస్తున్నాడు పరమేశ్వరుడు. ఓం తత్సత్.